సంగారెడ్డి జిల్లా పటాన్ చెరు నియోజకవర్గం పటాన్ చెరు మండలంలో గల రుద్రారం గ్రామంలో శ్రీ సీతారాముల కళ్యాణ మహోత్సవం కన్నుల పండుగగా జరిగింది. గ్రామ సర్పంచ్ సుధీర్ రెడ్డి దంపతుల ఆధ్వర్యంలో శ్రీరామనవమి సందర్భంగా శ్రీ సీతారాము హనుమాన్ దేవస్థానం అంగరంగ వైభవంగా శ్రీ సీతారాముల కళ్యాణోత్సవం నిర్వహించారు. భారీ సంఖ్యలో భక్తులు దర్శించుకున్నారు. ఈ సందర్భంగా సర్పంచ్ సుధీర్ రెడ్డి మాట్లాడుతూ పుణ్య దంపతులైన సీతారాముల శుభాశీస్సులతో అందరి మనసులు ఎప్పుడూ మంచి ఆలోచనలతో ఉండాలని ఆశిస్తూ గ్రామం సుఖశాంతులతో అష్ట ఐశ్వర్యాలతో అభివృద్ధులతో గ్రామం కలిసిమెలిసి ఉండాలని రుద్రారం గ్రామ ప్రజలందరికీ శ్రీరామనవమి శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో గ్రామ సర్పంచ్ సుధీర్ రెడ్డి, ఉప సర్పంచ్ రాధయ్య, ఎంపీటీసీలు మన్నే రాజు, హరిప్రసాద్ రెడ్డి, వార్డు సభ్యులు సందీప్ గౌడ్, పెంటే శ్రీనివాస్, రాజిరెడ్డి, ప్రభు, వంశీ, లక్ష్మారెడ్డి, నారాయణ రెడ్డి, సతీష్ గౌడ్, శ్రీనివాస్ ప్రభు మరియు సభ్యులు తదితరులు పాల్గొన్నారు. సీతారామ ఆంజనేయ స్వామి దేవస్థానం కమిటీ సభ్యులు, మాజీ సర్పంచులు, మాజీ ఎంపీటీసీలు, గ్రామ పెద్దలు, మహిళలు, భక్తులు తదితరులు పాల్గొన్నారు. శ్రీ సీతారాముల కళ్యాణ అనంతరం అన్నదాన కార్యక్రమం నిర్వహించారు.
ఈరోజు రుద్రారం గ్రామంలో శ్రీరామనవమి సందర్భంగా ఉదయం బైక్ ఊరేగింపు మరియు విగ్రహాల ఊరేగింపు చేయడం జరిగింది. రాములవారి గుడికి విగ్రహాలను తీసుకొచ్చి ఇక్కడ సీతారాముల కళ్యాణం అంగరంగ వైభవంగా జరిగింది. ఈ కార్యక్రమానికి మా గ్రామ తోటి ఉప సర్పంచ్ మరియు వార్డు సభ్యులు, మాజీ వార్డు సభ్యులు, మాజీ సర్పంచులు, మాజీ ఉప సర్పంచులు, నాతోటి ఉప సర్పంచ్, ఎంపీటీసీలు, మాజీ ఎంపీటీసీలు, ఇక్కడ రామాలయం ట్రస్ట్ సభ్యులు, అందరూ యువజన సంఘాలు, గ్రామ ప్రజలు, గ్రామ మహిళలు పెద్ద ఎత్తున ఇక్కడికి వచ్చి ఈ కార్యక్రమం దిగ్విజయం చేసినందుకు వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ.